వేదిక మీద ఉన్నటువంటి నగర అధ్యక్షులు అహ్మద్ అలీ గారికి, అలాగే మనకు అబ్జర్వర్గా వచ్చినటువంటి మిత్రులు హర్షవర్ధన్ రెడ్డి గారికి, స్టేట్ వర్కింగ్ ప్రెసిడెంట్ మహిళా విభాగం విజయ మనోహర్ గారికి, మాజీ జిల్లా అధ్యక్షురాలు కార్పొరేటర్ సత్యనారాయణ గారికి, వేదిక మీద ఉన్నటువంటి కార్పొరేటర్లకు, జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సెక్రటరీలు, జనరల్ సెక్రటరీలు వారికి, మిత్రులు రాంపులయ్య గారికి, అనుబంధ విభాగాల జిల్లా అనుబంధ విభాగాల అధ్యక్షులు, నగర అనుబంధ విభాగాల అధ్యక్షులు, అలాగే ఈరోజు బిఎల్ఏలుగా ఉత్సాహంగా అపాయింట్ అయినటువంటి బిఎల్ఏలకు, మహిళా నాయకురాళ్లకు, అలాగే మిత్రులకు, అందరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు, ఎస్వి కుటుంబ సభ్యులకు అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు మీకు అందరికీ తెలుసు, జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశానుసారం మనం మెడికల్ కాలేజీలకు ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా కోటి సంతకాలు సేకరించి రాష్ట్ర వ్యాప్తంగా కోటి సంతకాలను కూడా గవర్నర్ గారి దగ్గర తీసుకెళ్ళి ఆ గవర్నర్ గారికి ఆ కోటి సంతకాలు ఇచ్చి ఈ మెడికల్ కాలేజీలో గవర్నమెంట్ ఆధ్వర్యంలోనే నడపాలి, ప్రైవేటు పరం చేయొద్దు అని ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొని వచ్చేదానికి ఈరోజు కోటి సంతకాల కార్యక్రమం మనం ఏర్పాటు చేయడం జరిగింది. ఎందుకంటే ప్రభుత్వ మెడికల్ కాలేజీలు ఉంటే పేద పిల్లలకు కూడా వైద్య విద్య ఉచితంగా అందుతుంది. ఎవరైనా ఇప్పుడు మనకు కర్నూలులోనే ప్రైవేట్ మెడికల్ కాలేజీలు ఉన్నాయి. ఎంబీబీఎస్ సీటు కావాలంటే కోటి రూపాయల పైన అడుగుతున్నారు. పీ కేటగిరీలో అయితే మళ్ళీ దానికి సపరేట్. అదే మెడికల్ కాలేజ్ గవర్నమెంట్ ఉందంటే మేనేజ్మెంట్ కోటా జగన్మోహన్ రెడ్డి గారు ఇరవై లక్షలు పెట్టినారు. అది కూడా ఎందుకు పెట్టినారంటే ఫార్టీ పర్సెంట్ ఆ మెడికల్ కాలేజీలు మెయింటైన్ చేయడానికి ఆ ఇరవై లక్షల రూపాయలు పెట్టినాడు. అదే ప్రైవేట్ అయితే కోటి రూపాయలు ఉంది. ఇంకా మిగతావన్నీ కూడా ఫ్రీ సీట్స్, ఫీజులు లేకుండా ఫ్రీగా వాళ్ళకి ఎడ్యుకేషన్ ఉంటుంది. కాబట్టి చాలామంది పేద విద్యార్థులు మెడికల్ ఎంబీబీఎస్ చదవడానికి అవకాశం కల్పించాలని మన రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యేంత వరకు పన్నెండు మెడికల్ కాలేజీలు ఉన్నాయి. చంద్రబాబు నాయుడు గారు పద్నాలుగు సంవత్సరాలు ఉన్నా, స్వా స్వాతంత్రం వచ్చి డెబ్బై సంవత్సరాలైనా మొత్తం పన్నెండు మెడికల్ కాలేజీలు ఉంటే, మన జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత పదిహేడు మెడికల్ కాలేజీలను శాంక్షన్ చేసుకొని వచ్చి ఎనిమిది వేల ఐదు వందల కోట్లతో మొదలుపెట్టి మూడు సంవత్సరాలలోనే ఐదు మెడికల్ కాలేజీలు పూర్తి చేసి ఒకటే రోజు ఐదు మెడికల్ కాలేజీలు, గవర్నమెంట్ మెడికల్ కాలేజీలు ఓపెన్ చేయడం అనేది స్వాతంత్రం వచ్చిన తర్వాత భారతదేశంలో ఎక్కడా జరగలేదు. ఒక్క జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్ మాత్రమే జరిగింది. రెండు మెడికల్ కాలేజీలు ఫర్నిచర్ రెడీగా ఉంది, యాభై సీట్లు అలాట్ అయినాయి, దానిలో కూడా వద్దని క్యాన్సిల్ చేసుకున్నాడు. అంటే ఇవన్నీ కూడా ఒక్కొక్క మెడికల్ కాలేజీకి మూడు వందల నుంచి నాలుగు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టినారు గవర్నమెంట్. ఇప్పటికీ పన్నెండు మెడికల్ కాలేజీలు ఉన్నాయి. పూర్తయిన మెడికల్ కాలేజీలకైతే ఒక్కొక్క దానికి ఆరు వందల కోట్లు ఖర్చు పెట్టినారు. ఒక్కొక్క మెడికల్ కాలేజీకి అరవై నుంచి డెబ్బై ఎకరాల పొలం ఉంది. పన్నెండు మెడికల్ కాలేజీలు అంటే డెబ్బై ఎకరాలు అంటే దాదాపుగా దగ్గర దగ్గర ఎక్కువ తక్కువ వేసుకుంటే తొమ్మిది వందల ఎకరాలు అవుతుంది. తొమ్మిది వందల ఎకరాలు, ఎకరా అంత టౌన్లకు దగ్గరనే ఉన్నాయి. ఎకరా మూడు కోట్లు వేసుకున్నా కూడా మూడు నాలుగు కోట్లు వేసుకుంటే నాలుగు వేల కోట్ల రూపాయలు ఆ ల్యాండ్ అవుతుంది. పన్నెండు మెడికల్ కాలేజీలకు ఒక్కొక్క దానికి మూడు వందలు నాలుగు వందలు ఖర్చు పెట్టినారు. అది కూడా లెక్కేస్తే దాదాపు నాలుగు నుంచి ఐదు వేల కోట్లు అవుతుంది. అంటే తొమ్మిది వేల కోట్ల రూపాయల మెడికల్ కాలేజీలను ఒక్కొక్క మెడికల్ కాలేజీ బాడికి ఎంతో తెలుసా? సంవత్సరానికి సంవత్సరానికి ఎకరాకు వంద రూపాయలు. మన హోటల్ పోతే దోశ కూడా రాదు.
సంవత్సరానికి వంద రూపాయలు అంటే ఆ మెడికల్ కాలేజ్ అరవై అరవై ఎకరాలు ఉంటే సంవత్సరానికి ఆరు వేలు బాడిగతో నాలుగు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టే కట్టిన బిల్డింగు దాదాపుగా ఆ మెడికల్ కాలేజీకి ఉండే ల్యాండ్ రెండు వందల నుంచి రెండు వందల యాభై కోట్లు, అంటే ఆరు వందల నుంచి ఏడు వందల కోట్ల విలువ చేసే ఆస్తిని సంవత్సరానికి ఆరు వేల రూపాయలకు బాడెక్కిస్తున్నారు. అది దీనికంతేమంటే వాళ్ళ బినామీల్ని పెట్టుకొని లోకేష్ బాబు గారు మొత్తం మెడికల్ కాలేజీలన్నీ సొంతం చేసుకొని వాళ్ళు నడిపి దాని మీద వేల కోట్లు సంపాదించాలని, పెట్టుబడి లేని వ్యాపారం. గవర్నమెంటే ఖర్చు పెట్టే, గవర్నమెంట్ ల్యాండ్ ఇచ్చా వాళ్ళు వ్యాపారం చేసుకుంటారు. అదేంది, ఒక్కొక్క కాలేజీకి సంవత్సరానికి ఆరు వేలు, ఇంతకంటే అన్యాయం లేదు. దీన్ని ఎదుర్కోవడానికి మనం జగన్మోహన్ రెడ్డి గారు కోటి సంతకాల కార్యక్రమం పెట్టారు. దీని మీద మనం ధర్నాలు చేశాం, ఆదోనిలో పోయి ర్యాలీ చేశాం. మన కర్నూలు జిల్లాలో ఒక మెడికల్ కాలేజ్ సీట్లే కాదు, దీంట్లో ఇంకొకటి ఉంది. మెడికల్ కాలేజ్ అంటే కనుక టీచింగ్ హాస్పిటల్ అని ఉంటుంది. ఐదు వందల పడకల గదితో, ఐదు వందల పడకలతో హాస్పిటల్ ఉంటుంది. అంటే ఫైవ్ హండ్రెడ్ బెడెడ్ హాస్పిటల్. అక్కడ ప్రొఫెసర్లు ఉంటారు, పీజీ చదివే స్టూడెంట్స్ ఉంటారు ట్రీట్మెంట్ చేయడానికి. అంటే దాదాపుగా ఈ పదిహేడు మెడికల్ కాలేజీలలో కర్నూలులో ఉండేటువంటి హాస్పిటల్ అంత హాస్పిటల్ అక్కడ కూడా వస్తాయి. అంటే ఆ ప్రాంత ప్రజలందరికీ ఫ్రీ ట్రీట్మెంట్ అవుతుంది.